Hi hello friends, welcome to Venkatesh Explore. ఇప్పుడు నేను మీకు మన మారేడుమిల్లిలోనే అద్భుతమైన బ్యాంబూ చికెన్, బ్యాంబూ బిర్యానీ దొరికేటటువంటి ఒక ప్లేస్ని మీకు పరిచయం చేయబోతున్నాను. మారేడుమిల్లి వెళ్ళినప్పుడు లైఫ్లో ఒక్కసారైనా మనం కల్లు శ్రీని గారి దగ్గర bamboo chicken, bamboo biryani taste చేయాలండి. బ్యాంబూ చికెన్ కానీ బ్యాంబూ బిర్యానీ కానీ ఎప్పుడైనా తిన్నప్పుడు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మనం కొంచెం సమయం వెయిట్ చేసి వేడివేడిగా తినేదాని టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. అతి పురాతనమైన ఈ యొక్క గిరిజన వంటకానికి జియోగ్రాఫికల్ గుర్తింపు దొరికితే మరింత సంతోషంగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం మిత్రులారా, వీడియోలో ముందుకు సాగిపోదాం పదండి.
నెక్స్ట్ మనకి కొత్తిమీర వేశారండి. దీనికి కరెక్ట్‌గా సరిపోయే బ్యాంబూస్‌ని సెట్ చేస్తారండి. ఈ బ్యాంబూ కూడా ఆల్మోస్ట్ మనకు ఒక కేజీ పడుతుంది అనమాట క్వాంటిటీ. లైట్‌గా ఆయిల్ యాడ్ చేశారండి దానికి. చేసిన తర్వాత చూసారా ప్రాసెస్ అంతా ఎలా కలుపుతున్నారో? ఇది బాగా కలపాలంటారండి అలాగా?
బాగా కలపాలండి.
ఆహా!
లేకపోతే సాల్ట్ అవి
ఆహా! పీసెస్‌ని కూడా కరెక్ట్‌గా డివైడ్ చేసుకుంటారండి ముందుగానే. ఈ కొలత ఎలాగండి ఇది? వాటర్ వాటర్ కొలత ఎలా ఉంటది?
దీంతో ఒక్కోటి వేసి కొద్ది కొద్దిగా వేస్తాను కొంచెం.
ఆహా! అంటే ఒక గ్లాస్‌కి రెండు గ్లాసులు లాగానా అండి? కొంచెం గ్లాస్‌కి గ్లాసున్నర.
గ్లాస్కి గ్లాసున్నరండి. ఆ గ్లాస్కి గ్లాసున్నర అవుతుందండి.
అంతే.
ఇది సరిపోద్ది.
ఇప్పుడే వేడి వేడి వాటర్ వేసారండి. గ్లాస్‌కి గ్లాసున్నర కొలత ఇది.
అంటే నెక్స్ట్ ఎప్పుడైనా పెట్టుకుందాం. ఉంటా.
ఓకే అండి. ఇప్పుడు మనం చూసే బ్యాంబూ చికెన్ దీనికి ప్రాసెస్ అంతా చేస్తున్నారు చూడండి.
ఓకే, వీళ్ళకి కావాల్సిన ఓన్ మసాలా వేస్తారండి. మసాలా కూడా చాలా ఓన్గా ఉంటుంది అది. యాలకులు, లావ మొగ్గలు, మొగ్గలు. ఇప్పుడు వేసే సాల్ట్ అండి మనకి. అవుతుంది అంటారా? ఓకే. బ్యాంబూ చికెన్ కల్లు శ్రీను గారిది అంటే అదొక మరో ప్రపంచంలో ఉంటుందన్నమాట. ఇంకా దానికంటున్నారా?
హైదరాబాద్ నుంచి వచ్చే దోస్తులందరికీ మంచి దావత్ లెక్క ఉంటుంది ఇక్కడ బిర్యానీ. ఈ బ్యాంబూ చికెన్ అయితే మాత్రం ఇంకా బాగుంటుందండి. ఎందుకంటే పీస్కి ఆ చికెన్కి ఆ మసాలా పర్ఫెక్ట్గా పట్టి వాళ్ళ యొక్క ఓన్ రెసిపీస్ ఇవ్వడం వల్ల ఇంకా చాలా టేస్టీగా వస్తుంది అది కూడా.
ఇలా తీయండి దగ్గరగా.
ఇప్పుడు మనం చూసేది మారేడుమిల్లిలోనే the best bamboo chicken bamboo biryani దొరికేటటువంటి ప్లేస్ కల్లు శ్రీని గారి హోటల్ అండి ఇది. ఈ హోటల్లో ఆయన ఎప్పటి నుంచో చే ఈ బ్యాంబూ చికెన్ బ్యాంబూ బిర్యానీ చేస్తున్నారు. ఇక్కడ దొరికినటువంటి టేస్ట్ మరెక్కడా దొరకదనేది నా ఉద్దేశం. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఉండొచ్చు, కానీ ఈయన చాలా యూనిక్గా ప్రతిదీ ప్రాసెస్ పద్ధతి ప్రకారం చేస్తూ ఉంటారనమాట.
ఈ రెండు ఉడకడానికి మినిమం మనకి ఒక వన్ అవర్ టైం పడుతుందండి. ఎందుకంటే సన్నని మంట మీద అది అలాగా రియల్గా, ఆర్టిఫిషియల్గా కాదండి, రియల్గా కుక్ అయిన తర్వాత దాని ఒరిజినల్ ఫ్లేవర్తో మనం టేస్ట్ చేద్దాం. ఓకే, ఒక్క వన్ అవర్ ఆగాలి.
సన్నని మంట మీద ఆ బ్యాంబూ బిర్యానీ అలా ఉడుకుతూ ఉంటే అందులోంచి వచ్చే ఫ్లేవర్ ఉంటుందండి, అదొక అద్భుతం అని చెప్పాలి. ఇంకా బ్యాంబూ చికెన్ విషయానికి వస్తేనా, బ్యాంబూ చికెన్లో మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయేదాకా చిన్న మంట మీద దాన్ని అలా కుక్ చేస్తూ ఉంటారు. మొత్తం కుకింగ్ అయిన తర్వాత దాంట్లో వాటర్ అంతా బయటికి తీసేస్తారు మనకి. ఈ కుకింగ్కి ఆ టేస్ట్ ఫ్రెష్ బ్యాంబూ దొరికినప్పుడు మాత్రమే వస్తుందండి. వర్షంలో అలా కూర్చొని తింటే ఉంటుందండి, అబ్బాబ్బాబ్బా.
ఈ బ్యాంబూ అనేది ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెస్తాము. తెచ్చిన తర్వాత దీనికి దీనిలోని వాటర్కి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పెడతాం చికెను. దానివల్ల ఫ్లేవర్ వచ్చి ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట.
వేడి వేడి బ్యాంబూ బిర్యానీ అండి. చూసారా అసలు పొగలు ఎలా వస్తున్నాయో.
వేడి వేడిగా అలా చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. కానీ నా మాటల్లో కాదు, కానీ మీరే మీ ఓన్గా ఒక్కసారి వెళ్ళి ట్రై చేయండి. అప్పుడు మీరే కామెంట్ సెక్షన్లో ఎలా ఉంది అనేది తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి friends. Thank you so much.